లక్ష్మణ్ గారు నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
లక్ష్మణ్ గారు, మీకు తెలిసిన విషయం, Balineni Srinivasa Reddy ఈరోజు ఆ ycp పార్టీని వీడి జనసేన అధినేత pawankalyan కలవటం జరిగింది. ఇంకా తొందరలోనే జనసేన పార్టీలో చేరతారనే ప్రచారం కూడా జరుగుతుంది. సరే, ఇది ఓకే. కాకపోతే ఇప్పుడే నారాయణమూర్తి గారు చెప్పినట్టు ఎందరో వెళ్తుంటారు, ఆయన వెళ్ళటం పెద్ద ఇంపార్టెంట్ కాదు, ఆయన వల్ల పెద్దగా పార్టీ మీద పెద్ద ప్రభావం చూపదంటున్నారు. ఇది కరెక్టేనా? ప్రభావం పెద్దగా చూపదంటారా, ఏమంటారు?
ఇప్పుడు రాజకీయ నాయకులు లో కొత్త వాళ్ళకి ప్రభావం తక్కువ ఉంటుంది, సీనియర్ నాయకులకి ప్రభావం ఎక్కువ ఉంటుంది ఏ పార్టీలో అయినా కూడా. అతను అతను సీనియర్ మోస్ట్, మూడు సార్లు కూడా ఎన్నికైనటువంటి వ్యక్తి, మంత్రిగా చేసిన వ్యక్తి, నెల్లూరు జిల్లాలో కాస్త పట్టు ఉన్నటువంటి వ్యక్తి. పోతే పార్టీకి నష్టమే, లాభం ఏమి ఉండదు. అవతల పార్టీలో చేరినప్పుడు అవతల పార్టీకి కొంత బెనిఫిట్ ఉంటుంది. అయితే పార్టీలు మారినంత మాత్రాన రేపు ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజాభిప్రాయం ఎట్లుంటుందో మనం చెప్పలేము. ఏమనుకున్నారు మరి, వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు, చివరకు పదకొండు సీట్లు ఎందుకు వచ్చాయి? అలాగే అంతకుముందు తెలుగుదేశం పార్టీ మళ్ళీ మేమే వచ్చేస్తాం అనుకున్నారు, ఎందుకు వన్ ఫిఫ్టీ వన్ వైఎస్ఆర్సీపీకి వచ్చాయి? అందువల్ల అప్పుడు కూడా రాజకీయ నాయకులు అటు ఇటు మారారు, పెద్ద సీనియర్లే మారారు. ఇవన్నీ సహజంగా జరుగుతుంటాయి. కానీ పరిణామాలు రేపు పొద్దున ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు ఊహించి మనం చెప్పలేము. అతనికి పలుకుబడి ఉండొచ్చు, కానీ ఆ పలుకుబడి రేపు అక్కడ పని చేయాలి కదా. ఎన్నికలు వచ్చినప్పుడు కదా దాని ప్రభావం ఏందని చెప్తాం. ఇప్పుడు పలుకుబడి ఉంటది కాదని ఎవ్వరు అనరు. కానీ ఎన్నికలు వచ్చినప్పుడు పెద్ద పెద్ద పలుకుబడులు కూడా ఏం చేయవు ఒక్కోసారి కొన్ని. ఎందుకంటే ఏ ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలా, ఏ పార్టీకి ఓట్లు వేయాలా అన్నది ప్రజలు ఆలోచిస్తారు దగ్గరకు వచ్చిన తర్వాత. అది ఇప్పుడు the great Rajasekhar Reddy ఎప్పుడు చూసినా రెండు లక్షలు మూడు లక్షల మెజార్టీతో గెలిచేవాడు ఒకసారి ఎంపీ సీటుకు కేవలము కేవలం మూడు వేల ఏడు వందల ఓట్ల మెజారిటీ ఎంపీకి. మరి దాని మీద అట్లా అందువల్ల చెప్పడానికి వీలు లేదు ఎప్పుడు ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది, రా రాజకీయాల ప్రజల అభిప్రాయాలు ఎలా ఉంటాయి అని.
అదే
అయితే ఇప్పుడైతే ఏంటంటే మనం చర్చించుకోవాల్సిన అంశము, రోజు రోజుకు రెండు రోజులకు ఒకసారి ఎవరో ఒకరు వైఎస్ఆర్సీపీ వీడి వీడి కొంతమంది మేము సైలెంట్ గా ఉంటాము, ఏ పార్టీలో చేరము అంటూ, కొంతమంది తెలుగుదేశం వైపు, కొంతమంది జనసేన వైపు వెళ్తూ ఉండటం అన్నది మరి ఎందుకు అలా వెళ్ళిపోతున్నారు అన్నది వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంతర్మథనం అయితే చేసుకోవాలి. మరి వెళ్ళిన వాళ్ళు కామెంట్లు కూడా చేస్తున్నారు కదా, మా మాట జగన్మోహన్ రెడ్డి వినలేదు, మాకు సరైన గౌరవం ఇవ్వలేదు, మేము చెప్పింది వినలేదు, ఇలా ఉందాము అంటే అంగీకరి ఆయన ఇష్ట ప్రకారమే వెళ్ళాడు, దాని వల్లనే ఓటమి పాలయ్య పాలయ్యారు, ప్రభుత్వంలో రాలేకపోయాము అన్నది ఎక్కువ శాతం అని చెప్తున్నారు బయటకు వచ్చిన వాళ్ళు. మరి అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది?
అన్నది ఇప్పుడు ఎవరి భవిష్యత్తు వాళ్ళు చూసుకుంటారు, ఏ రాజకీయ పార్టీలో ఉన్నా కూడా. ఏమో ఇంకా రేపు పొద్దున మరి ఐదు సంవత్సరాల కాల పరిమితిలో జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎలా ఉంటుందో ఏమో, మరి కేసులు ఉన్నాయి కదా, మరి పార్టీ నిలబడుతుందా, మరి ఆయన ఒకవేళ ఏదైనా కేసుల్లో శిక్ష పడితే పార్టీ నడిపించే వాళ్ళు ఎవరు, నెక్స్ట్ ఆల్టర్నేట్ లీడర్ ఎవరు, ఇవన్నీ కూడా ఆలోచిస్తారు. ఆలోచించుకుంటే ఎవరేం ఉండరు. అందువలన ఇది జనములో కూడా ఎలాంటి ఆలోచన వస్తుందంటే, అబ్బా జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి వీళ్ళందరూ బయటకు వెళ్ళిపోతున్నారు అంటే రోజు రోజుకు పార్టీ పరిస్థితి దిగజారిపోతూ ఉన్నది. రేపు పొద్దున్న లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చాయనుకోండి, మామూలుగానే అధికార పార్టీకే ఎక్కువగా లోకల్ బాడీ ఎలక్షన్స్ లో లాభం ఉంటది, అధికార పార్టీ వైపే మొగ్గు చూపుతారు. ఎందుకు అంటే అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు మనకు లోకల్ బాడీ ఎన్నికలు గెలిస్తే పనులు అవుతాయి అని. ఇప్పుడు ఇంకా ఈ డ్యామేజ్ ఇంకా నష్టపరుస్తుంది వాళ్ళకు లోకల్ బాడీ ఎన్నికలు వస్తే.
ఓకే ఓకే
అందువలన మరి ఫ్యూచర్ ఎలా ఉంటుంది ఏమిటి అన్నది సరే, ఎవరు ఇప్పుడు మన నారాయణమూర్తి గారు పెద్ద మనిషి, బ్యాలెన్స్డ్ గానే చెప్తాడు ఏ విషయం కూడా, మనం ఆయన తప్పటానికి లేదు. ఆయన ఆలోచనలకు కొంత ఎస్సీ ఎస్టీ బీసీలను ముందుకు తీసుకొచ్చి కొత్త రకం నాయకులను తయారు చేసిన మాట వాస్తవమే, కాదని మనం అనడానికి లేదు. చాలా మంది గెలిచారు కూడా, గెలిచారు, రాజకీయంలోకి కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు ఆ పార్టీ యొక్క బ్యానర్తో.
ఓకే
అలాగే తెలుగుదేశంలో కూడా అలాగే వచ్చారు, ఎప్పుడు ఎన్టీ రామారావు పెట్టినప్పటి నుంచి ఇంకా వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు, జరుగుతూనే ఉంటాయి.
ఓకే ఓకే లక్ష్మణ్ గారు, మీరు చెప్పినట్టుగానే లోకల్ బాడీ మీరు చెప్పినట్టుగానే లోకల్ బాడీ ఎన్నికల ముందు ఇలాంటి పార్టీలు మారటం, నాయకులు మారటం అనేది నిజంగా పార్టీ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
మరి ఇప్పుడు మరి
రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో దీని ఎఫెక్ట్ ఏమాత్రం ఉండిద్దని.